నాకు తెలిసి ప్రపంచంలో ఇలాంటి ఏరియా ఎక్కడ ఉండదు ఉండదు. ఖచ్చితంగా బోల్డ్ అంత నాయిస్ వస్తుంది, బోల్డ్ అంత ఇది వస్తుంది. ఇప్పుడు ఇంత నాయిస్ వస్తుంది కదా, ఇప్పుడు నేను నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేస్తున్నాను. సో ఇక్కడ జస్ట్ ఒక చిన్న బటన్ ఉందన్నమాట. సో ఆన్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా ఆన్ చేసిన తర్వాత ఇది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది.
Okay, start. Okay, right now మనకైతే ఇప్పుడే అమెజాన్ నుంచి డెలివరీ వచ్చింది. ఈ ప్యాక్ వచ్చేసి speak something. Hey. Hey, hi, hello, good morning and welcome back to my channel. This is Avinash from Vizag, Ride with Avi. Right now మనం అయితే ఎప్పటి నుంచో రివ్యూ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాం, ప్రొడక్ట్ అన్బాక్సింగ్ కూడా అనుకున్నాం. బట్ ఒక్కటి కూడా ఇప్పటికి వచ్చి ఇది అవ్వలేదు. ఇప్పుడైతే రైట్ now Amazon నుంచి అయితే మనకు ఒక డెలివరీ వచ్చింది. ఇదేంటి అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మైక్ యాక్చువల్గా అనుకున్నాం, బట్ చాలా చూసాం. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది, బట్ ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఏంటి అన్నది చూపిస్తాను నేను. హాలీల్యాండ్ లార్క్ మా ఎం టూ అనమాట. ఇది యాక్చువల్గా వైర్లెస్. ఇది యాక్చువల్గా ఇది ఏంటి అన్నది దీన్ని చూద్దాం ఇప్పుడు రైట్ now. So ఇక్కడ స్పెసిఫికేషన్స్ ఏమేమి ఇచ్చారు అంటే బటన్ సైజ్ అనమాట. ఇది యాక్చువల్గా చాలా చిన్నది ఉంటుంది, ఆల్రెడీ చాలా రీల్స్లో చూసే ఉంటారు. And forty eight K and twenty four bit rate ఉంటుందన్నమాట ఇది యాక్చువల్గా. అండ్ ఇదే కాకుండా బ్యాటరీ లైఫ్ కూడా ఫార్టీ అవర్స్ ఇచ్చారు. ఇది చిన్నది అసలు మామూలుగా లేదు ఫార్టీ అవర్స్ అంటే. కాంపాక్ట్ వచ్చేసి ఇది ఏంటి ఏంటి అంటే మొబైల్కి అండ్ ఐఫోన్కి అండ్ కెమెరాకి కూడా యూజ్ అవుతుంది, డిఎస్ఎల్ఆర్ కూడా యూజ్ అవుతుంది. సో అందుకని తీసుకున్నాం. ఇది మనకు వచ్చేసి ప్రైస్ ఎంత ఏంటి అన్నది రివీల్ చేస్తాం. అండ్ నెక్స్ట్ చూద్దాం అసలు దీంట్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది. ఓకే, దీనికి ఇంకా మనకి ఏమేమి ఇచ్చారో అన్నది చూద్దాం. ఓకే, దీనికి యాక్చువల్గా మనకి చిన్న చిన్న చిట్టి చిట్టి ఎమోజీస్ ఇచ్చారనమాట. సో ఇవి చాలానే ఉన్నాయి. ఇవి దీనికి ఏంటి అన్నది చూపిస్తాను మీకు. So button and user manual guide ఒకటి ఇచ్చారు, ఎలా యూజ్ చేయొచ్చు ఏంటి ఏంటి అన్నది, దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నది మొత్తం మాన్యువల్ ఉంది. అండ్ దీనికి సంబంధించి ఒక ప్రొడక్ట్ సేమ్ ఇది కూడా నార్మల్ జనరల్గా ఇచ్చారు. సో దీంట్లో ప్యాకేజింగ్ లిస్ట్ ఏమేమి వస్తాయి అన్నది ఇచ్చారు. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఐటమ్స్ మిస్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఓకే. సో ఇది మన హాలీల్యాండ్. యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కుదరలేదు. సో ఇప్పటికి కుదిరిందనమాట. సో దీంతో ఇంకేమేమి ఇచ్చారు అంటే ఒక ఐఫోన్ రిసీవర్ ఇచ్చారనమాట మనకి. అండ్ యూనివర్సల్ బాటిల్ అయిన సీది కూడా ఇచ్చారు. అండ్ ఇంకేమైనా ఇచ్చారా ఇంకేమైనా ఇచ్చారా యా, ఒక చిన్న పౌచ్ ఇచ్చారు. సో దీంట్లో చూద్దాం ఏమున్నాయన్నది. యా, ఇది నార్మల్ మెడలో. ఓకే, చూస్తున్నారు కదా, మొత్తానికి చిట్టి చిట్టి ఎమోజీలు అయితే ఇచ్చారు. చాలా రకాలు ఉన్నాయి దీంట్లో. బ్లాక్ అండ్ వైట్, మీ డ్రెస్కి తగ్గట్టు ఏది వేరియంట్ అయితే అది. అండ్ ఇది డైరెక్ట్గా యూఎస్బి కేబుల్ అనమాట. ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం జాక్తో వస్తుంది. ఇది ఏంటి అంటే కెమెరాకి మీరు పెట్టుకునేటప్పుడు. అండ్ ఇది డైరెక్ట్గా సి కేబుల్ అనమాట. యూఎస్బి టు సి ఇచ్చారు మనకి, యూఎస్బి అండ్ సి. ఇది యాక్చువల్గా మెడలో వేసుకోవడానికి చూపిస్తాను ఇప్పుడు. ఇది మనం క్లిప్పింగ్ అనమాట. ఇది కూడా మనం ఎక్కడ కావాలంటే అక్కడ డ్రెస్కి స్టిక్ చేసుకోవడానికి ఇక్కడ మ్యాగ్నెట్ ఉంది. అండ్ వీటిలో కూడా ఇక్కడ మ్యాగ్నెట్ ఉందన్నమాట. సో ఈ రెండు కాకుండా మనకి నార్మల్గా సి ఒకటి మెయిన్ అండ్ యూఎస్బి ఒకటి, అండ్ నార్మల్గా వాయిస్ క్యాన్సిలేషన్కి ఇవి కూడా ఇచ్చారు. అండ్ ఇది the beauty of the secret. Okay, ఫైనల్గా ఇది మన బాద్షా. ఇది యాక్చువల్గా మనం కెమెరా పెట్టుకునేది. అండ్ ఇది మన మైక్, చాలా బాగుంది. ఇక్కడ యాక్చువల్గా మనకి ఏంటి అంటే ఛార్జింగ్ ఎంత ఉంది ఏంటి అన్న దానికోసం వస్తుంది అనమాట. ఇక్కడ లోపల కూడా ఇవే నార్మల్ థింగ్స్ ఉన్నాయి. మన Apple AirPods normal AirPods ఎలా ఉందో అలానే ఉంది. సో బ్యాక్ సైడ్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా ఒక పోర్ట్ ఉందన్నమాట. సో వెరీ కాంపాక్ట్గా ఉంది, చాలా నీట్గా ఉంది అనమాట. సో ఇది బాక్స్ అయితే ఇది ఖచ్చితంగా ఎలా అనిపించిందో మీరు కమెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు ఇది యూజ్ చేద్దాం మనం. యాక్చువల్గా ఇది ఎలా యూజ్ అవుతుంది ఏంటి అన్నది ఖచ్చితంగా చూపిస్తాను. వైర్లెస్ బటన్ మైక్ అనమాట ఇది. సో ఒకసారి ఇది దీని నుంచి కూడా ఒకసారి రికార్డ్ చేసి చూపిస్తాను ఇప్పుడు ఎలా వస్తుంది ఏంటి అన్నది. సో దీంట్లో ఎస్పెషల్లీ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ నాయిస్ క్యాన్సిలేషన్ బటన్ కూడా ఉంటుందన్నమాట. ఇది ఎక్కడ బేసిక్గా మనకి యూజ్ అవుతుంది అంటే బయట మనం బీచ్లో ఉన్నప్పుడు కానీ అవుట్ అవుట్ సైడ్ ఉన్నప్పుడు కానీ చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే దీంట్లోని ఎవరెవరైతే ఈ ట్రావెల్ బాక్స్ అనే కాదు, సంథింగ్ ఆల్రెడీ ఇప్పుడు ఈ మధ్య ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఎక్కువైపోయారు. సో ఎవరు ఎక్కడ యూజ్ చేయాలన్నా చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్ పడుతుంది అనమాట ఇది. సో ఎందుకు పడుతుందో చెప్తాను. హై నాకు తెలుసు ప్రైస్ హైగానే ఉంది, కాదంటలేదు. కాకపోతే మేము main Apple and U S B port రెండు కావాలి. సో అందువల్ల మెయిన్ ఇది ఎక్కువ రేటు పడింది. అండ్ కెమెరా కూడా ఫర్దర్గా ఫ్యూచర్లో ఏమైనా యూసేజ్ ఉంటే ఇది అవుతుంది అని రీజన్ మీద తీసుకున్నాం. సో ఈ నెక్స్ట్ ఇంక ఇది ఎలా పనిచేస్తుంది ఏంటి అన్న చూద్దాం. యాక్చువల్గా ఇది కాంపాక్ట్ ఎంత బాగుంది అంటే జస్ట్ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీరు చూస్తున్న ఫోన్కి దీన్ని అటాచ్ చేసాను అనమాట. యాపిల్ది యూస్ చేస్తున్నాం మనం. సో దానికి యూస్ చేస్తున్నాం. సో ఇదిగో ఇక్కడ ఉంది కదా, ఇది దీని కథ అయితే. ఆల్రెడీ ఇక్కడ జస్ట్ ఒక లైట్ ఆల్రెడీ వెలుగుతుంది కదా, మీకు కనిపిస్తుందో లేదో. సో ఇదే అనమాట దీనికి. ఇది యాక్చువల్గా ఒకరు ఒక ఒకసారి యూస్ చేసుకోవచ్చు, అండ్ ఇంకొక పర్సన్ కూడా ఎవరికైనా కావాలి అంటే ఇది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి మెయిన్ థింగ్ ఇది. ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు అండ్ ఇద్దరు వేరే వేరే కాన్వర్జేషన్స్, సో అప్పుడు బాగుంటుంది అనమాట ఇది మెయిన్ థింగ్. సో ఈ క్వాలిటీ ఎలా వస్తుంది ఏంటి అన్నది మనం ఒకసారి అవుట్ సైడ్ కూడా చెక్ చేద్దాం. బట్ ఇక్కడ ఏంటి అంటే నాయిస్ క్యాన్సిలేషన్ బటన్ కూడా ఉందన్నమాట. If in case ఇది మీరు బీచ్కి కానీ ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. సో ఇది దీని కథ అయితే. చూద్దాం ఈ వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అన్నది. ఓకే, ఆల్రెడీ ఇప్పుడు మనం ఒకటి చేసాం అనమాట. ఇప్పుడు రెండోది కూడా ఆన్ చేస్తున్నాం. జస్ట్ దీనికి ఆన్ ఆఫ్కి జస్ట్ ఒక పవర్ బటన్ ఉంది కదా, సో ఇది పవర్ బటన్ ఇక్కడ ఆన్ చేసుకుంటే చాలు. జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్, ఫైవ్ సెకండ్స్ అవ్వట్లేదు, ఇంకెక్కువ పట్టుకోవాలి. యా, టర్న్ ఆన్ అయింది. ఇక్కడ ఆల్రెడీ రిసీవర్ కూడా ఉందన్నమాట. అది మీకు చూపించడానికి అవ్వదు, బట్ చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే నేను ఆల్రెడీ ఒకటి ఆన్లో ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఆల్రెడీ ఇది ఆన్లో ఉంది అండ్ సెకండ్ది బ్లింక్ అవుతుంది. సో ఇప్పుడు నేను సెకండ్ది అయితే ఆన్ చేస్తున్నాను అనమాట. సో జస్ట్ ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేసి పట్టుకుంటే చూసారు ఆల్రెడీ బ్లూ కలర్ వచ్చింది. ఈ బ్లూ కలర్ ఆల్రెడీ చూసారు కదా, బ్లింక్ అవుతూ ఉంది. సో ఇప్పుడు ఇది కూడా కనెక్ట్ అయిందనమాట. సో if in case ఇప్పుడు ఇది ఎలా వస్తుంది అన్నది కూడా నేను చూపిస్తాను మీకు. कैसे लगा भाई this product, are you satisfied or not?
Product बहुत अच्छा है और नॉइज कैंसलेशन भी अच्छे से मैनेज कर रहा है, तो प्रोडक्ट का कोई प्रॉब्लम नहीं, आप ले सकते हो। कैरी करने में भी बहुत आसानी है, जस्ट छोटा सा एक बटन है, आपको लगाना है और आप आराम से उसको लेके घूम सकते हो। उसमें वेट भी बहुत ज़्यादा नहीं है और डिवाइस बहुत ही मतलब अच्छे से बना है उसने। बैटरी चार्जेज ये सब भी उसका forty hours से बैटरी charges है, तो लॉन्ग रन में भी आप लेके जा सकते हो।
Forty hours forty hours yeah yeah
सिंगल चार्ज में आप फोर्टी आवर्स तक रिकॉर्डिंग कर सकते हो। और कुछ something you want to tell about this product?
yeah yeah <laughs> I'm very love this product actually, because main దేనికి అంటే ఇది ఒక ఒక ట్రిప్కి మీరు ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే చాలు, నాకు తెలిసి ఖచ్చితంగా ఇది ఇదైపోతుంది. సో ఇప్పుడు ఈ రెండు ఎలా వచ్చాయో కూడా మీరు ఒకసారి వాయిస్ అబ్జర్వ్ చేస్తే చేసే ఉంటారు నాకు తెలిసి ఈ పాటికి. సో మనం బయటికి వెళ్దాం, బయటికి వెళ్ళి ఒకసారి నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఆన్ చేసి చూద్దాం. సో ఈ ప్రొడక్ట్స్ అయితే చూపించాను కదా, సో ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఎలా కావాలంటే అలాగా. నాకు తెలిసి ప్రపంచంలో ఇలాంటి ఏరియా ఎక్కడ ఉండదు ఉండదు ఖచ్చితంగా బోల్డ్ అంత నాయిస్ వస్తుంది, బోల్డ్ అంత ఇది వస్తుంది. సో చూద్దాం. ఇప్పుడు మేమైతే మనం క్యాజువల్గా టీకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు బెంగళూరు క్లైమేట్ గురించి బోల్డ్ అని చెప్పాలి మీకు. ఫర్దర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ ముఖ్యం బిగులు. మనమైతే చూడండి నడిచి చూపించండి, మనమైతే మన తిండికి వచ్చాం ఈరోజు. టీ ఎలా
మనమైతే మన తిండికి వచ్చాం, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి టీ అన్నది. అంటే రోజు వచ్చేదే అనుకోండి. సో ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా వీడియో కోసం. ఇప్పుడు రైట్ now మనం మాట్లాడుతుంది అయితే ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్ ఒకటి ఉందన్నమాట. ఈ క్యాన్సిల్ ఈ నాయిస్ మామూలుగా ఉండదన్నమాట. సో ఇలా తిరుగుంటే నాకు తెలిసి కొంచెం బ్రేకింగ్ ఉంటుంది. సో వీళ్ళు చెప్పేది ఏంటి అంటే ఇలా ఉండేటప్పుడు నైస్ అంటే బాగుంటుంది, వాయిస్ ఇష్యూ ఉండదని అన్నారు. సో ఇది యాక్చువల్గా ఒక త్రీ హండ్రెడ్ ఫీట్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇంత నాయిస్ వస్తుంది కదా, ఇప్పుడు నేను నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఆన్ చేస్తున్నాను. సో ఇక్కడ జస్ట్ ఒక చిన్న బటన్ ఉందన్నమాట. సో ఆన్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా ఆన్ చేసిన తర్వాత ఇది గ్రీన్ కలర్లోకి మారిపోతుంది. I think so మీకైతే ఇప్పుడు అంత నాయిస్ అయితే వస్తుంది అని అనుకోవట్లేదు. సో ఇది హండ్రెడ్ ఫీట్ ఉంటుంది కదా, ఈ హండ్రెడ్ ఫీట్ కాకుండా ఒక త్రీ హండ్రెడ్ ఫీట్ వరకు ఇదంతా పనిచేస్తుందని అన్నారు. సో ఇది దీని కథ అయితే. ఇది చాలా కాంపాక్ట్గా ఉంది అండ్ బాగుంది. బయట నాయిస్ కూడా చాలా వరకు అంటే చాలా వరకు రెడ్యూస్ చేస్తుంది. ఎందుకు అంటే మనం దీనికి ఎక్కువ డబ్బులు ఇచ్చామన్నమాట. సో పద్నాలుగు వేలు అనేది చాలా పెద్ద కా పెద్ద కాస్ట్లీ అమౌంట్ అనమాట. సో అది దీని కథ అయితే. ఈ నాయిస్ క్యాన్సిలేషన్ అయిన తర్వాత ఎలా వచ్చిందో ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. సో ఇంకా చూద్దాం దీని సంగతి. Only ginger tea, ginger tea, ginger tea. Mic checking trip అనమాట ఇది. ఇది సంగతి. దీనికి ఇందాక చెప్పాను కదా టర్న్ నాయిస్ క్యాన్సిలేషన్ ఎలా అంటే, ఆల్రెడీ చూడండి ఇక్కడ మీకు గ్రీన్ కలర్ కని బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఒకసారి క్లిక్ చేయగానే ఇది గ్రీన్ కలర్లోకి వెళ్తుంది. సో అప్పుడు ఇది నాయిస్ క్యాన్సిలేషన్లో ఆన్లో ఉన్నట్టు అనమాట. సో ఇప్పుడు ఉన్న ఇది కూడా రాదు. ఇది మ్యాక్స్ యూజ్ అవ్వదు నాకు తెలిసి, బీచ్లో హిల్ స్టేషన్స్లో మాత్రం యూజ్ అవుద్ది. That's it.
Voice over
Like, share and subscribe.